Welcome to Mahathi home tips cooking and tailoring. Hello అందరికీ. పర్ఫెక్ట్గా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని మనము ఎలా కట్ చేయాలనేది చాలా వివరంగా ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. చూడండి, ముందుగా మనము లైనింగ్ పీస్ని ఇలా టూ ఫోల్డ్స్ చేసేసుకొని మనకున్న ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని లైనింగ్ పైన ఇలా పెట్టేసుకొని రివర్స్గా ఫోల్డ్ చేసుకొని చూ ఇలా పెట్టేసుకోవాలండి. చూడండి, మనము ఫ్రంట్ హుక్సా బ్యాక్ హుక్సా ఎలాంటి హుక్స్ అయినా సరే నేను మీకు వివరంగా అర్థమయ్యే విధంగా చెప్తాను. మనం ముందుగా మన నడుం చుట్టూ ఫోర్ ఫోల్డ్ చేసేసుకొని ఇలా మనము మామూలు బ్లౌజ్కి ఎలా టక్స్ పెట్టేసుకుంటాము, మార్క్ వేసేసుకుంటాము, అలా వన్ ఇంచ్ ఏమో షోల్డర్ టక్స్ కోసం, అలాగే ఎక్స్ట్రా కుట్ల కోసం ఇలా మార్క్ వేసేసుకొని తర్వాత హైట్ చూసుకోవాలి. బ్యాక్ బ్యాక్ గల్లా మనకు బ్యాక్ పార్ట్ను హైట్ అనేది కరెక్ట్గా ఏర్పడుతుంది. చూడండి, బ్యాక్ పార్ట్ తీసుకొని హైట్ అనేది కరెక్ట్గా చూసేసుకోవాలి. ముందుగా ఈ వీడియో చూసేవాళ్ళు, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ నేర్చుకునే వాళ్ళు, నా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని subscribe చేసుకొని లైక్, షేర్, కామెంట్ ఇవ్వండి. చూడండి, మనము బ్లౌజ్ని ఎప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు రివర్స్గా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోండి. మనము మామూలుగా పెట్టేసుకుంటే మనకు కుట్ల ఎండింగ్ స్టిచ్చింగ్ పాయింట్ ఎక్కడ ఉన్నది అర్థం కాదనమాట. ఇలా రివర్స్గా పెట్టుకుంటే ఈజీగా అర్థమవుతుంది. చూడండి, బ్యాక్ గల్లా ఎక్కడుందో అక్కడ ఇలా మార్క్ వేసేసుకున్నాను. మన ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఏంటంటే షోల్డర్ అనేది చాలా ఎక్కువ దూరంలో ఉంటుందన్నమాట. చూడండి, ఇలా షోల్డర్ మార్కింగ్ ఎక్కడుందో అక్కడ వేసేసుకోవాలి. అలాగే మనకు సైడ్ జాయింట్లు కింది నుంచి చూసుకోవాలన్నమాట. హైట్ చంక డౌన్ ఎంత ఉందనేది కింది నుంచి చూసుకోవాలి. చంక డౌన్ కూడా ప్రిన్సెస్ కట్కి చాలా కిందికి ఉంటుంది. ఈ పాయింట్లు మీరు గుర్తుంచుకోండి. అలాగే నేను వేసుకున్న మార్కింగ్ అన్నిటినీ ఇలా స్ట్రేట్గా కలిపేస్తున్నాను. ఈ ప్రిన్సెస్ కట్లో ఒక రెండు పాయింట్లు ఉంటాయి, చాలా ఇంపార్టెంట్. ఈ రెండు పాయింట్లు మనము కరెక్ట్గా నేర్చుకున్నట్టయితే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది థిక్గా మనకు బాడీ షేప్కి తగ్గట్టు కూర్చుంటుందన్నమాట. మనము కట్ చేసి కుట్టేటప్పుడు చూడండి, షోల్డర్ ఇలా హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువలా మనం గ్యాప్లో ఇలా డౌన్ తీసుకోవాలి. అలాగే చంక డౌన్ కూడా మనము హాఫ్ ఇంచ్ కంటే కొద్దిగా లోపలికి తీసుకోవాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లో ఈ పాయింట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మీరు నోట్స్ అయినా సరే రాసి పెట్టుకోండి. వన్ వన్ పాయింట్ నేను ఫస్ట్ నుంచి ఏ మార్క్ వేశాను చూడండి. నేనైతే దీన్ని టెంపుల్గా బ్యాక్ షో బ్యాక్ గల్లా ఇలా ఈ షేప్లో గల్లా డిజైన్ వచ్చేటట్టు మార్క్ వేశాను. ఈ మార్క్ చూస్తే మీకు బ్యాక్ గల్లా ఏ డిజైన్ అనేది అర్థమవుతుంది. చూడండి, చంక down one and half inch తీసేసాను. ఇంతేనండి మనకు ప్రిన్సెస్ కట్ బ్యాక్ పార్ట్. తర్వాత ఫ్రంట్ పార్ట్లో కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. మీరు వీడియో పూర్తిగా చూడండి. చా ఒక ఫైవ్ మినిట్స్లో నేర్చేసుకుంటారు ఖచ్చితంగా.
మీకు అర్థం కావడానికి స్టెప్ బై స్టెప్ నేను చాలా ఈజీగా వివరంగా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి, చంక డౌన్ కూడా ఎలా పెట్టి చూడాలి. పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా చంక డౌన్ అనేది చూసేసుకొని ఆర్మ్ హోల్డ్ చంక రౌండ్ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకొని ఎక్స్ట్రా కుట్ల కోసం టూ ఇంచెస్ మార్క్ వేసేసుకోవాలి. ఇదైతే బ్యాక్ పార్ట్ అండి. చూడండి, బ్యాక్ పార్ట్ని నేను ఎంత ఈజీగా మార్కింగ్ వేసేసాను. ఈ బ్లౌజ్ కటింగ్ అలాగే స్టిచ్చింగ్ కూడా మీకు వివరంగా అర్థమయ్యే విధంగా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. చూడండి, బ్యాక్ పార్ట్ అయితే నేను కట్ చేస్తున్నాను. షోల్డర్ దగ్గర ఒక డౌన్ ఒక వన్ హాఫ్ ఇంచ్ కంటే తక్కువ డౌన్ తీసాను కదా. చంక ప్లేస్లో కూడా హాఫ్ ఇంచ్ కంటే తక్కువ కొద్దిగా లోపలికి లోతు తీసుకున్నాను అనమాట. ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి, ప్రిన్స్ కట్ బ్లౌజ్లో ఈ పాయింట్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి, నేను బ్యాక్ పార్ట్ కట్ చేశాను కదా, ఈ బ్యాక్ పార్ట్లోనే నేను ఫ్రంట్ పార్ట్ కూడా ఒక్కొక్కరు ప్రిన్సెస్ కట్కి ఈ సైడ్ కుట్ల ప్లేస్లోనే జిప్ అనేది పెట్టేసుకుంటారు. ఫ్రంట్ హుక్స్ బ్యాక్ హుక్స్ అలా పెట్టకుండా సైడ్లోనే జిప్ అనేది పెట్టుకుంటారనమాట. సో మీ ఇష్టం ఉన్నట్టు బ్యాక్ అయితే బ్యాక్ మనం మిడిల్లో కట్ చేసేసుకుంటే అయిపోతుంది కదా. సో నేను బ్లౌజ్ పీస్ అనేది front part back part folding ఉంచే కట్ చేస్తానన్నమాట. ఎందుకంటే మనం లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు మనకు చాలా ఈజీగా ఉంటుంది. అటాచ్ చేసిన తర్వాత మనము హుక్స్ పార్ట్ అనేది తర్వాత కట్ చేసేసుకోవచ్చు. ఆ మిడిల్ పాయింట్ అనేది హ్యాండ్స్కి వస్తుంది. కరెక్ట్గా మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ఇంకొక వైపు ఇలా రివర్స్గా పెట్టేసుకొని మనం వేసుకున్న మార్కింగ్ అనేది ఆ బ్లౌజ్ పీస్ పైన పడేటట్టు ఇలా రబ్ చేసేసుకోండి. చాక్ పీస్ మీరు మార్కర్ వేసుకున్న నాకు కనిపిస్తుంది అనమాట, కొద్దిగా లైట్గా కనిపిస్తుంది. దానిపైన నేను మార్కింగ్ వేసేసుకుంటున్నాను. మీరు కొంచెం థిక్గా చాక్ పీస్ మార్కర్ తోటి థిక్గా రాసేసుకొని రబ్ చేసుకుంటే ఈజీగా కనిపించేస్తుంది. మనకు కావాల్సింది ఏంటంటే షోల్డర్ స్టార్టింగ్ పాయింట్, అలాగే చంక డౌన్ మార్కింగ్ అనేది కిందికి హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాం కదా. సో మన ఫ్రంట్ పార్ట్ గల్లా ఎక్కడ వరకు ఉందనేది చూసుకోవాలి. చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్ హుక్స్ లేవు, ఫ్రంట్ క్లోజ్ ఉంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ గల్లా ఎక్కడ వరకు ఉంది అక్కడ మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా కుట్ల కోసం ఇంకొక మార్కింగ్ వేసుకున్నాను. చూడండి, షోల్డర్ స్టార్టింగ్ నుంచి కిందికి తీసుకోవాలి ఒక మార్క్. షోల్డర్ స్టార్టింగ్ ఎక్కడైతే అవుతుందో అక్కడ నుంచి కరెక్ట్ కిందికి చూసుకొని మన ప్రిన్సెస్ కట్ క్రాస్ కట్ అనేది అక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. చూడండి, ఇలా స్ట్రేట్గా ఒక మార్క్ వేస్తున్నాను మీకు అర్థం కావడానికి. దాని నుంచి వన్ వన్ ఇంచ్ ఇటు సైడు, వన్ ఇంచ్ అటు సైడ్ మార్కింగ్ వేసాను. అలాగే చంక డౌన్ ఇంకా వన్ హాఫ్ ఇంచ్ లోతుకు తీసేసాను. చూడండి, ఈ మార్కింగ్ కరెక్ట్గా గుర్తుంచుకోండి. చంక డౌన్ నుంచి ఈ మిడిల్లో వేసిన దాని నుంచి ఇలా ఒక మార్కింగ్ వేసేస్తున్నాను.
మనం షోల్డర్ నుంచి కిందికి వేసిన మార్కింగ్కి వన్ ఇంచ్ ఇటు అటు వేసాం కదా, ఇవన్నిటిని ఇలా కలుపుతూ ఈ ప్రిన్సెస్ కట్ అటు సైడ్ ఉన్న వన్ ఇంచ్ మార్క్ని ఇలా క్రాస్గా షేప్తో కట్ చేయాలన్నమాట. చూడండి, నేను మార్కింగ్ ఎలా వేసాను, వన్ ఇంచ్ స్ట్రేట్గా తీసి కొద్దిగా ఇలా క్రాస్లా కలిపాను కదా. సో చూడండి, మీరు ఈ ఆది బ్లౌజు ఆది బ్లౌజ్ను చూస్తే మీకు అర్థమవుతుంది. ముందుగా ఫ్రంట్ సైడు తీసుకున్న వన్ ఇంచ్ అనేది క్రాస్లా తీయాలి రౌండ్లో. అటు సైడ్ తీసుకున్న వన్ ఇంచ్ని కొద్దిగా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్ అనేది తీసేసుకోవాలి. చూడండి, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లో ఈ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత చూడండి, మనం one inch one inch two inch gap తీసేసుకున్న తర్వాత కుట్లు అనేటివి ఎక్కడ వస్తాయి అనేది అక్కడ మార్కింగ్ వేసుకొని, అలాగే చంక రౌండ్ ఆర్మ్ హోల్డ్ కూడా మనం కొలుచుకోవాలన్నమాట. చూడండి, నేను కొలుస్తాను, హ్యాండ్ తీసుకొని షోల్డర్ నుంచి చూస్తాను. ఇవి అనేటివి కుట్లకి వెళ్ళిపోతాయి, అక్కడ కట్ చేస్తాం కదా, కుట్టేటప్పుడు మీకు వీడియో చూపిస్తాను, చాలా ఈజీగా కుట్టేయచ్చు అనమాట. చూడండి, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ టూ ఇంచెస్ మనము అక్కడ సైడు ఎక్కువ తీసుకోవాలన్నమాట, ఎందుకంటే మధ్యలో క్లాత్ అనేది కుట్లలోకి వెళ్ళిపోతుంది కాబట్టి. మీకు అర్థమైందని అనుకుంటాను. ఒకసారి ఇలా కట్ చేసి చూడండి. ఇదే బ్లౌజ్ కటింగ్ చూసారు కదా. ఈ బ్లౌజ్ని స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో చూస్తే మీకు అప్పుడు కరెక్ట్గా అర్థమవుతుంది నేను ఎందుకు ఇలా కట్ చేశాననేది. నేను విడివిడిగా ఎప్పుడు కట్ చేయను, బ్లౌజ్తో పాటు మన బ్లౌజ్ పీస్ తోటి అటాచ్ చేసిన తర్వాతనే ఈ మిడిల్లో అనేది కట్ చేశానన్నమాట. చూడండి, చాలా ఈజీగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. అలాగే నేను ఈ బ్లౌజ్కి పఫ్ హ్యాండ్స్ పెట్టాలనుకుంటున్నాను. మన క్లాత్ లైనింగ్ పీస్ క్లాత్ని ఫోర్ ఫోల్డ్ చేసేసుకొని, నేను ఆది బ్లౌజ్ కొలత బ్లౌజ్కు పఫ్ హ్యాండ్స్ లేవు, ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి కాబట్టి పఫ్ హ్యాండ్స్ ఉన్న హ్యాండ్ని తీసుకొని ఈ కస్టమర్దే ఈ బ్లౌజ్ కూడా చూడండి, చేతు కిందికి రౌండ్ మార్కింగ్ వేసేసుకున్నాను. యాజ్ it is hand ఎలా ఉంటుందో ఆ పఫ్స్ తీసేసి ఆ కుచ్చు లోపలికి వేసి యాక్చువల్ హ్యాండ్ ఎలా ఉందనేది అలా మార్కింగ్ వేసుకుంటున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను వీడియోలో చూపిస్తే. చూడండి, కరెక్ట్గా ముందు మనం హ్యాండ్స్ ఎలా ఉన్నాయో అలా మార్కింగ్ వేసుకోవాలి ముందుగా అలా. తర్వాత కింద చంక డౌన్ ఎంత ఉందో డౌన్ చూసుకొని ఇలా స్ట్రేట్గా, తర్వాత హ్యాండ్ యాజ్ it is ఎలా ఉందో అలా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ మిడిల్ పాయింట్ నుంచి పైకి టూ ఇంచెస్ పైకి ఇలా పఫ్ అనేది తీసేసి ఆ ప్లేస్లో మనం కుచ్చులు పెట్టేస్తే పఫ్ అనేది వచ్చేస్తుంది. చాలా ఈజీగా పఫ్ హ్యాండ్స్ అనేటివి కట్ చేసుకోవచ్చు. మీకు ఈ హ్యాండ్ కటింగ్లో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మళ్ళీ కామెంట్ చేసి అడగండి. నేను ఇంకొక హ్యాండ్ కూడా మీకు అర్థమయ్యే విధంగా కట్ చేసి చూపిస్తున్నాను.
తర్వాత ఈ హ్యాండ్లో చేతి రౌండ్ ప్లేస్లో కొద్దిగా క్లాత్ అనేది తక్కువ ఉంది కాబట్టి నేను అతుకులు అనేటివి కట్ చేస్తున్నాను. చూడండి, కొద్దిగా తక్కువ మనకు కుట్ల దగ్గర పీకినట్టు వచ్చేస్తుంది, ఎక్కువ క్లాత్ మిగిలాలి కాబట్టి. సో నేను అతుకుల కోసం ఫోర్ హ్యాండ్స్ ఫోర్ క్లాత్స్ ఇలా కట్ చేసేసి పిన్ చేసి పెట్టేస్తున్నాను ముందు ముందుగాల. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇవి ఈ పీసెస్ అనేటివి మిస్ కాకుండా నేనైతే ఇలా పిన్ పెట్టేసుకుంటాను. పిన్ పెట్టేసుకుంటే మనకు క్లాత్లు అనేవి ఈజీగా దొరుకుతాయి. చూడండి, చాలా ఈజీగా పఫ్ హ్యాండ్స్ అనేటివి కట్ చేసేసాను. అలాగే ఈ blouse blouse piece original blouse piece అనేది ఇదే వీడియోలో మీకు ఎలా కట్ చేస్తానో చూపిస్తున్నాను చూడండి. ఇదైతే లైనింగ్ పీస్ కదా, మనం లైనింగ్ పీస్ కట్ చేసుకున్న తర్వాత ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ని ఇలా పెట్టేసుకొని ముందు ముందునే ఇలా నేను టూ సైడ్స్ క్లోజ్ క్లోజ్డే తీసుకున్నాను. ఎందుకంటే హ్యాండ్స్ ప్లేస్లో మనకు కిందికి కొ కొద్దిగా బార్డర్ వచ్చింది. ఈ డిజైన్లో మీకు బార్డర్ ఏర్పడలేదు. నేను హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. కరెక్ట్గా నేను బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ క్లోజ్దే తీసుకున్నాను అనమాట. మనకు హ్యాండ్లో చంక పేలికలు పడకుండా ఇలా టూ ఫోల్డ్స్ ఎక్కువ సైడ్ ఎలా వస్తుందో అలా ఫోల్డ్ చేసి బార్డర్లు అనేటివి ఒకే సైడ్ వచ్చేటట్టు ఫోల్డ్ చేశాను అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి, నేను బ్లౌజ్ ఫోల్డింగ్ అనేది బ్లా శారీ బార్డర్స్ ఉంటాయి కదా, ఆ బార్డర్స్ ఒకే ప్లేస్లో వచ్చేటట్టు ఫోల్డ్ చేశానమాట. చూడండి, ఈ బార్డర్లు మీకు ఇలా పెట్టినప్పుడు ఏర్పడే ఉంటాయి. చూడండి, హ్యాండ్ ప్లేస్లో మనకు అతుకులు అనేటివి పడకుండా రావడానికి, బార్డర్ కూడా హ్యాండ్ ప్లేస్లో రావడానికి ఇలా కట్. చూడండి ఎంత తొందరగా కట్ చేశాను. మనకు ముందుగా బ్లౌజ్ పీసు లైనింగ్ పీస్ అనేది కట్ చేయడం వచ్చేస్తే ఈజీగా కట్ చేసేసుకుంటాం. చాలా ఈజీగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది కటింగ్ అనేది అయిపోయింది. Thank you for watching. Please subscribe చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి.